Hello beautiful people, welcome to another vlog. ఈరోజైతే పార్వతి నేను కలిసి లూలు మాల్కి వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో ఇప్పుడు నేను, గురునాథ్ గారు, పార్వతి కలిసి లూలు మాల్కి అయితే వెళ్తున్నాము. పార్వతి మా ఇంటికి వచ్చి నన్ను అయితే పిక్ చేసుకుంది. సో ఇంకా లూలుకి అయితే వెళ్తున్నాము. నేను ఎప్పుడూ వెళ్ళలేదు. ఎక్కడికైనా వెళ్దాం షాపింగ్ అంటే నేను వెస్ట్రన్ వేర్ చూడాలి అంటే నేనైతే జూడియో అని చెప్పాను. అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది జూడియో ఎప్పుడు. సో యాక్చువల్గా నేను కూడా కొన్ని టీ షర్ట్స్ కొనుక్కోవాలనుకున్నాను. బట్ తను ఏంటంటే లూలు చూద్దాం రా పళ్ళు, నేను ఎప్పుడు చూడలేదు కదా, మళ్ళీ అప్పుడే రాను కదా అలా చెప్పింది. ఓకే అన్నాను. సో జర్నీ అయితే సాగుతుంది. మంచి ట్రాఫిక్ టైంలో అయితే పడిపోయామన్నమాట. తనకి కార్లో అంట ఏసీ వేస్తే వామిటింగ్ సెన్సేషన్ వస్తుందంట. సో విండోస్ అన్ని దింపుకొని పాపం సఫర్ అవుతుంది. నాకేమో ఏంటి నా ఏసీ వేయలేదు, అదేంటి మనం ఎక్కగానే ఏసీ వేస్తారు కదా అనిపించింది. నాకు తెలియక అడిగేశాను, ఏంటి మీరు ఏసీ వేయలేదు అంటే అప్పుడు పారు చెప్పిందనమాట, నా కోసమే వేయలేదు, నాకు వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. అంటే చాలామందికి నాజియా ఉంటుంది కదా, కారు స్ప్రే స్మెల్ను ఇంకా ఏసీ కలిపితే చాలామందికి పడదు అంటారు, నేను కూడా విన్నాను. ఇప్పుడు పాపం పారునైతే చూస్తున్నాను. సో ఇంకా అయితే మేము మా డెస్టినేషన్కి అయితే వచ్చేసాము. చాలా టైమే పట్టింది, జేఎన్టీయూ వైపు కదా, చాలా ట్రాఫిక్ ఉంది అక్కడ. సో నేను కూడా ఎక్సైటెడ్ ఉన్నాను లోపల ఏముంది ఏంటి అని. తీరా వెళ్ళాక నాకేమనిపించింది, ఎలా అనిపించింది అని కూడా నేను మీకు చెప్తాను. అంటే చాలా హైప్ ఉంది అప్పుడు దాకా, ఇంకా ఇప్పుడైతే తగ్గింది కానీ అది ఓపెన్ చేసినప్పుడైతే ఎంత హైప్ ఉందో అప్పుడు నేను చెప్పలేను. యాక్చువల్గా నేను అక్కడ ఫుడ్ ప్యాకెట్స్ అన్నీ ఎక్స్పైర్ అయిపోయినాయి అని తెలిసినప్పుడు నేను నాకు పెద్దగా ఇంట్రెస్ట్ రాలేదు వెళ్ళాలి అని. నేను మ్యాక్సిమం అన్ని మాల్స్ కవర్ చేశాను. అంటే మేము మేము ఎక్కడైతే ఉన్నామో ఆ సరౌండింగ్స్లో ఉన్న మాల్స్ ఎప్పుడూ కవర్ చేశాను. బట్ ఇదైతే దగ్గరే కానీ ఎప్పుడూ వెళ్ళలేదన్నమాట. సో లోపలికి వెళ్ళిన తర్వాత నాకైతే ఏసీ ఏసీ అనిపిస్తూ ఉంది, ఎందుకంటే క్యాబ్లో లేదు కదా. సో ఇక్కడ ట్రెండ్స్ ఉమెన్ కనిపించింది, టకాన్ వెళ్ళైతే టకాన్ దూరిపోయాము. సో ఇక్కడైతే సేమ్ ట్విన్నింగ్ డ్రెస్లు వేసుకొని ఇలా చేసాము. రీల్స్ ఏదైనా వేరే ఏమైనా ఉండుంటే పార్వతి రీల్స్ చేసి ఉండేదేమో, నాకు ఎలాగో రీల్స్ చేయడం రాదు కాబట్టి జస్ట్ ఒక వీడియో అయితే క్యాప్చర్ చేసుకున్నాం ఇలా సరదాగా. వైట్ వైట్ బూతల్లా ఉన్నాం కదా. యాక్చువల్గా డ్రెస్ బాగుంది, ఎంతో తెలుసా, three thousand five hundred three thousand eight hundred ఉంది. సో మేము పట్టుకున్నట్లు అదే కాస్ట్లీయెస్ట్ అనమాట. ఇంకా అయిపోయింది. కొన్ని బట్టలు తీసేసుకుని బిల్లింగ్ అయితే చేసేస్తున్నాను నేను. మేము నేను అదే నవ్వుతున్నాను, మనం ఇక్కడికి వచ్చి ట్రెండ్స్కి వచ్చామంటే రాధా గారు నవ్వుతారు, వాళ్ళ ఇంటి పక్కనే ట్రెండ్స్ ఉంది, మనం అది వదిలేసి మాల్కి వచ్చి ఇక్కడికి వచ్చి ఇందులోకి వెళ్ళి బట్టలు కొనుక్కుంటున్నాము అని. పారు అవునా అంది. అంతకుముందు రోజే నేను చెప్పాను, నీకు జూడియోకి రావడం ఇష్టం లేకపోతే రాధాగారి ఇంటి పక్కనే ట్రెండ్స్ ఉంది పోదాము, కాకపోతే కొంచెం అంటే ప్రైసీ ఉంటాయేమో అని అన్నాను. బట్ ఏంటంటే ఇక్కడైతే అన్నీ fifty percent thirty percent maximum మేము కొన్నవి అన్నీ ఆఫర్లోనే ఉన్నాయి. అంటే లైక్ ఆవాస, ఫ్యూజన్ వీటి మీద లేవు, కానీ నేను గోకలర్స్లో లెగ్గిన్స్ తీసుకున్నాను, వాటి మీద కూడా ఉంది. సో చాలా వాటి మీద ఆఫర్స్ అయితే ఉన్నాయి. మనం ఏదైతే ఎథ్నిక్గా కావాలనుకున్న ఒకటి పిక్ చేసుకుంటామో దాని మీద అయితే లేవన్నమాట. తర్వాత లూలు హైపర్కి అయితే వచ్చాము. ఇక్కడ రావడంతో చాక్లెట్స్ అయితే కనిపించాయి గ్రౌండ్ ఫ్లోర్లో. సో ఇక్కడ అయితే కొన్ని చూసింది పారు. తర్వాత ఇక్కడ ఫిష్ ఇదంతా కనిపించింది. నాకైతే ఏమీ ఆశ్చర్యంగా అలా ఏమీ అనిపించలేదు, ఎందుకంటే మేము కోల్కతాలో ఉన్నప్పుడు మేము న్యూ టౌన్ అనే ఏరియాలో ఉండేవాళ్ళము. అక్కడ యాక్సిస్ మాల్ అని ఒక మాల్ ఉండేది, చాలా ఫేమస్ అనమాట ఆ ఏరియాలో. అక్కడ స్పెన్సర్ ఉండేది. మనకి హైదరాబాద్లో అయితే ఎక్కువ అవుట్లెట్స్ లేవు, కానీ స్పెన్సర్లో నార్త్లో బాగానే యూస్ చేస్తారు. పర్టికులర్గా వెస్ట్ బెంగాల్లో అయితే చాలా చోట్ల బిగ్ బజార్, ఈ స్పెన్సర్ అనేది హైపర్ మార్కెట్ ఉంటుంది. మాకు అక్కడ ఇలాగే ఏ టు జెడ్ అన్నీ దొరికేవి, బట్టల దగ్గర నుంచి ఎలక్ట్రానిక్ అప్లయన్సెస్ దాకా అన్నీ దొరికేవన్నమాట. సో నాకు కొత్తగా ఏమనిపించలేదు. ఆ ఫిష్ కొంచెం నాన్ వెజ్ సెక్షన్లో అవన్నీ చూసాము. సో అక్కడ కూడా నాకు ఏమనిపించింది అంటే, సో ఆ పాత రోజులన్నీ గుర్తొచ్చినాయి. అంటే నేను కలకత్తా వెళ్ళినప్పుడు కొత్తగా ఎలా ఫీల్ అయ్యేదాన్ని, ఏంటి ఇంత పెద్ద పెద్ద చేపలు ఉంటాయా ఇక్కడ అని చెప్పేసి. సో ఆ రోజులన్నీ నాకైతే గుర్తొచ్చాయి. సో ఇక్కడ చాక్లెట్స్ సిక్స్టీన్ పీసెస్ ఉంటాయంట, టూ ఎయిటీ రూపీస్ ఉంది. అంటే నేను పారు బాగా లెక్కలేసి మేమిద్దరం లెక్కల్లో అంటే చాలా బెస్ట్ అని చెప్పి నాకు అప్పుడే ఆ నిమిషమే నేను రియలైజ్ అయ్యాను. సో వేసి వేసి ఒక గంట వేసిన తర్వాత చాక్లెట్ ట్వంటీ రూపీస్ కన్నా ఎక్కువే పడుతుందని రియలైజ్ అయ్యి కామ్గా అక్కడ పెట్టేశామన్నమాట. సో ఈ ఫిష్లన్నీ నేను వెస్ట్ బెంగాల్లో చూసేదాన్ని. అక్కడ ఇలా పెద్ద పెద్దవి కట్ చేసేవాళ్ళు, స్పెన్సర్లోనే ఇచ్చేవాళ్ళు, అలాగే నార్మల్ మార్కెట్లో కూడా అలాగే ఇచ్చేవాళ్ళు. లాబ్స్టర్ అంటారు కదా, అది ఉందన్నమాట పెద్దగా. కొన్ని కొన్ని అయితే పేర్లు చూస్తే కానీ తెలియలేదు ఇది అదా అని. చాలామంది ఇలాంటి మార్కెట్స్లో కొనడానికి ఇష్టపడరు, సీ ఫుడ్ కానీ మీట్ కానీ అలాగా. ఇప్పుడు ఫర్ సపోజ్ నాలాంటి వాళ్ళే ఉన్నారు అంటే ఎమర్జెన్సీ వచ్చి ఎవరు తెచ్చే వాళ్ళు లేదు, ఎవరు వెళ్ళడానికి లేరు అంటే ఆర్డర్ చేసేసుకుంటాను నేనైతే. అంటే అందులో ప్రిజర్వేటివ్స్ ఆబ్వియస్లీ ఉంటాయి, బట్ ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయితే తప్పదు అనుకుంటే. సో ఇక్కడ గోడ్దిల తల చూసింది పారు అయితే చాలా ఆశ్చర్యపోయింది అనమాట. సో తలకే వండుకుంటారు కదా, అది తీసుకెళ్తారేమో అని చెప్పేసి అనుకున్నాను. నువ్వు కూడా పట్టుకో నువ్వు కూడా పట్టుకో అంది. నేను పట్టుకొని నాకు భయం వేస్తుందని చెప్పాను నేను. తర్వాత ఏదో ఒకటి పట్టుకో పళ్ళు అని అంటే సో ఇదైతే పట్టుకున్నాను. సో ఫైనల్గా ఈ వ్లాగ్ ఏంటి అంటే పాపం తనకి వాళ్ళ హస్బెండ్ చక్కగా ఫ్రేమ్స్ అన్నీ పెట్టి వీడియోస్ అయితే తీస్తున్నారు. పారు అయితే నాకు ఎన్ని వీడియోలు తీసిందో, ఎందుకు అంటే వ్లాగింగ్ ఎలా చేయాలో చూపిస్తాను నేను, నువ్వు కంటెంట్ చేస్తున్నావు కానీ దాన్ని ఎలా ప్రజెంట్ చేయాలో నీకు తెలియట్లేదు, నేను చూపిస్తాను నీకు ఎలా వీడియోలు తీయాలో, ఈరోజు నేను మీకు వీడియోలు తీస్తాను, నువ్వు చూసుకో ఇంటికి వెళ్ళిన తర్వాత అని చెప్పింది. సర్లే మరి పెద్ద యూట్యూబర్స్ చెప్పినప్పుడు మనలాంటి చిన్నోళ్ళం వినాలి కదా అని చెప్పి నేనైతే ఫాలో అయిపోయాను. యూజువల్గా అవుట్డోర్ వ్లాగింగ్ నాకు చాలా నచ్చుతుంది, అంటే చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతాను. పర్టికులర్గా మన సైడ్ కాకుండా ఏదైనా కొత్త ప్లేసెస్, మన సైడ్ ఇన్ the sense మన ఊరు మన ఇల్లు ఇలా కాకుండా వేరే ప్లేసెస్కి వెళ్ళినప్పుడు నాకు ఇంకొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. కానీ ఇలాంటి సూపర్ మార్కెట్స్కి ఇలాంటికి వెళ్ళినప్పుడు నాకు కొంచెం అయితే షై ఫీలింగ్ ఉంటుంది. అంటే ఎవరైనా వచ్చి వీడియో రిస్ట్రిక్టెడ్, ఫోటోగ్రఫీ రిస్ట్రిక్టెడ్ అని చెప్తారు కదా కొన్ని ప్లేసెస్లో. సో అలా ఎవరైనా చెప్తారేమోనని టెన్షన్ వస్తుంది. ఇక్కడ నాకు అన్నిటికన్నా బాగా నచ్చింది ఈ ఫుడ్ కోర్ట్ అనమాట. కాకపోతే ఏంటంటే అక్కడే తీసేసుకుని అక్కడే తినేస్తామేమో అనుకున్నాం మేము. స్పెన్సర్లో అయితే అలాగే తినేవాళ్ళం అక్కడ. బట్ వీళ్ళు బిల్డింగ్కి సేమ్ కౌంటర్కి వెళ్ళాలని చెప్పారు. సేమ్ గ్రాసరీకి ఏ కౌంటర్ ఉంటుందో అక్కడికే వెళ్ళాలని చెప్పారనమాట. షాక్ అయ్యి షేక్ అయ్యాం కాసేపు. మ్యాక్రోస్ ఉన్నాయి బాబోయ్, చూడగానే తినేయాలనిపించింది. సో నేనైతే షుగర్ తినట్లేదు, సో అందుకే నేను ఏం తీసుకోలేదు. శ్రీకి కూడా డోనట్స్ అంటే చాలా ఇష్టం, సో డోనట్స్ తీసుకున్నాను. మళ్ళీ అవి కూడా పాపం లాస్ట్కి పారుయే కొనిచ్చింది. సో వాడి గిఫ్ట్ చేసిందనమాట, ఇష్టం అంటున్నావు కదా పార్వతి ఆంటీ ఇచ్చిందని చెప్పు అని చెప్పింది. సో ఇంకా వెజ్ పిజ్జా ఒకటి, చికెన్ పిజ్జా ఒకటి అయితే తీసుకున్నాము. తెలుసు మాకు ఇక్కడ బాగోదు అని, బట్ ఏంటంటే అది ఒక రకమైన ఫీలింగ్ క్రియేట్ చేసింది ఆ విజువల్స్ అన్నీ, ఏమైనా తినాలి ఏమైనా కొనాలి అని. సో పిజ్జా ఓవెన్లో పెట్టి ఆ అమ్మాయి నన్ను మర్చిపోయినట్టుంది, చాలాసేపు పట్టింది ఇవ్వడానికి. సో నేనైతే వెయిట్ చేస్తున్నాను అవి పిక్ చేసుకోవడానికి. తర్వాత నేను అంటున్నానని కాదు, అంటే క్రిటిసైజ్ చేసినట్టు కూడా కాదు, మీలో ఎవరైనా వెళ్తే ఇలా స్నాక్స్ కానీ బిస్కెట్స్ కానీ కుకీస్ కానీ ఏమైనా తెచ్చుకునేటప్పుడు దాని మీద డేట్ చూసే తెచ్చుకోండి. నిజంగా లిటరల్గా నేనైతే బనానా చిప్స్ తీసుకుందామని మూడు బాక్సులు తీసాను, మూడు బాక్సులు కూడా ఎక్స్పైర్ అయిపోయి ఉన్నాయి. అంటే నేను వాళ్ళని కూడా ఏం అనట్లేదు. సో చాలామంది పనిచేస్తే కానీ ఇంత పెద్ద మార్కెట్ని వాళ్ళు మెయింటైన్ చేయలేరు కదా. బట్ మన హెల్త్ మన చేతిలోనే ఉంది కాబట్టి మనం చెక్ చేసుకుని తీసుకోవడంలో తప్పులేదు. యూజువల్గా ఇలాంటి చోట్లకు వచ్చినప్పుడు ఏం చేస్తామంటే ఆ కలర్స్, ఆ రాసున్న పేర్లు మనల్ని టెంప్ట్ చేస్తూ ఉంటాయి, తీసుకుని గబగబా బాస్కెట్లో అయితే పెట్టేసుకుంటూ ఉంటాము. కాకపోతే ఆ మ్యానుఫ్యాక్చరింగ్ టైము ఎప్పుడు చేశారు, ఎలా చేశారు, అందులో ఏమున్నాయి, సో మనకి ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా అని చెప్పి అదనమాట. సో ఫైనల్గా అయితే బిల్లింగ్కి వచ్చాము. బిల్లింగ్కి వచ్చిన తర్వాత ఇంకేదో మర్చిపోయాము, కొంచెం వెయిట్ చేయండి అంటే ఓకే అన్నారు. కొంచెం ఖాళీగానే ఉంది ఫుడ్ కోర్ట్ తప్ప, ఎక్సెప్ట్ అంతా ఖాళీగానే ఉంది. ఫుడ్ కోర్ట్ మాత్రమే కొంచెం బిజీగా ఉంది. నేను మండేనే ఇలా ఉంటే సాటర్డే సండే ఏంటి పరిస్థితి అని అనుకున్నాను. సో ఇక్కడ లులు హైపర్ మార్కెట్ అని లోపల బోర్డు ఉంటుంది కదా, సో ఇక్కడైతే కొన్ని వీడియోలు ఫోటోలు దిగాము. పక్కనే కల్కి సినిమాలో బుజ్జి ఉంటుంది కదా, అది పెట్టారు. మేమేంటో చూసుకోలేదు. నేను పైన ఫుడ్ కోర్ట్కి వెళ్ళిన తర్వాత నేను అది చూసుకున్నాను. ఇక్కడ బుజ్జి ఉంది పారు, మనం చూసుకోలేదు అని అయితే అనుకున్నాను. అవును కదా, మళ్ళీ అయితే రిటర్న్లో ఫొటోస్ దిగుదాము అని చెప్పింది పారు. సో ఇంకా ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చాము. సరే, నేను ఇందాక మండే అన్నాను కదా, మండే కాదు, మేము వెళ్ళింది ట్యూస్డే అనమాట. అందుకే నేను వెజ్ పిజ్జా తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిజ్జా చూస్తే కానీ నేను రియలైజ్ అవ్వలేదు. సో ట్యూస్డే నేను నాన్ వెజ్ తినను అనమాట. లాస్ట్ టైం కలిసినప్పుడు కూడా అంతే, నేను వాళ్ళతో లంచ్ చేయలేకపోయాను. సో వాళ్ళంతా నాన్ వెజ్, నేను వెజ్ అయిపోయాను అనమాట. పారు అదే చెప్తుంది, ఏంటి నీ లైఫ్లో మంగళవారాలన్నీ నా నవ్వొస్తుంది. ఏంటి ప ఏంటి పళ్ళు మంగళవారాలన్నీ నాకే రాసిచ్చావా నీ లైఫ్లో అన్నీ అంటుందన్నమాట అక్కడ. లేదు లేదు, నేనే కనుక వెజ్ తిని ఉంటే నేను ఇప్పుడు ఆ కేఎఫ్లో కేఎఫ్సీలోకి దూరిపోయేదాన్ని అని చెప్పాను. మీకు ఏం కావాలో చెప్పండి, వెళ్ళి ఆర్డర్ చేద్దాము అంటే, సో వాళ్ళు కూడా ఇక్కడ అంటే నాన్ వెజ్ తిని తిని అలా ఉన్నారంట, నాన్ వెజ్ ఏం వద్దన్నారు. సరే మన దగ్గరే ఫుడ్ ఉంది కదా, తెచ్చుకున్నాం కదా, ఇవన్నీ టేస్ట్ చేద్దాము అని చెప్పేసి. ఇది డోనట్ అనమాట, కస్టర్డ్ డోనట్. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను. నాకు యూజువల్గా అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు డోనట్స్ అంటే, మా బాబుకి చాలా ఇష్టం అనమాట. సో వాడు వీడియోస్ అవి చూస్తాడు కదా ఫారినర్స్వి, దానిలో చూసి డోనట్స్ డోనట్స్ అంటాడు. మనం ఇంట్లో గారెలు, ఆనియన్స్, మిర్చి ఇవేమీ లేకుండా చేసినప్పుడు కూడా వాడు వాటిని కూడా డోనట్స్ అని పిలుస్తాడు. హాట్ డోనట్స్, స్వీట్ డోనట్స్ అనమాట. సో ఇక్కడైతే నాకు కూడా టేస్ట్ చేయమని చెప్పింది. మేము చేసే పనులకి మమ్మల్ని బ్యాక్గ్రౌండ్లో స్టేర్ చేస్తూ ఉన్నారు, అంటే మా వింత వింత చూపులు అవన్నీ రికార్డ్ అవుతూ ఉన్నాయి. నేను కూడా ఎడిటింగ్ చేసేటప్పుడే చూశాను. ఇలా చెయ్యాలి vlogging అంటే ఓకే ఇలా చెయ్యాలి కదా, నేను కూడా ట్రై చేద్దాము అలా అనుకున్నాను. మనకు తెలియని విషయాలు ఎవరైనా చెప్పినప్పుడు మనం వినాలి. సో సజెషన్స్ మనకి ఎవరైనా ఇస్తున్నప్పుడు వినాలి, మనకి నచ్చితే ఫాలో అవ్వాలి, లేదు అంటే లేదు. బట్ ఎదుటి వాళ్ళు మన బెస్టీస్ అయినప్పుడు మనకి నచ్చేది, I mean నచ్చే కాదు, మనకి ఉపయోగపడే సలహాలు ఇస్తారు కదా. సో అందుకని పారు చెప్పినవన్నీ అనుకున్నాను, ఓకే ఇలా చేయాలా, నేనైతే ఇలా తీ ఇలా చేసేదాన్ని పారు, నేనైతే ఇలా చేసేదాన్ని అని. లేదు లేదు నువ్వు ఇలా షూట్ చేయాలి అలా చెప్తూ ఉంది. సో మేము తింటూ ఉంటే గురునాథ్ గారు వెళ్ళి రెండు స్ప్రైట్స్ అయితే తీసుకొచ్చారు, తాగేసాం. చాలా రోజుల తర్వాత స్ప్రైట్ తాగాను నేను, తాగాల్సి వచ్చింది. పారు తాగు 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 అంటుందన్నమాట. సో తర్వాత మా పై ఫ్లోర్ అంటే ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నట్టుంది, అంటే మీ అందరికీ తెలుసులేండి, మీ అందరూ వెళ్ళే ఉంటారు, నేనే లేట్గా వెళ్ళాను. ప్లే ఏరియా ఉంది కదా ఒకసారి చూసొద్దాం అని చెప్పి పారు అంటే ఓకే శ్రీని తీసుకొస్తే ఎలా ఉంటుంది, వాడికి బాగా నచ్చుతుందా లేదా ఒకసారి చూద్దామని చెప్పి నేను కూడా వెళ్ళాను. సో నేనైతే ఎక్కువ షూట్ చేసుకోలేదు, సో తక్కువ క్లిప్పింగ్సే అనమాట. బట్ అన్నీ చూశాను అనమాట, ఏంటి అలాగా ఎందుకు అని చెప్పేసి. ఎందుకంటే మనం యూజువల్గా నార్మల్ ప్లే ఏరియాకి వెళ్ళామనుకోండి, అంటే సాఫ్ట్ ప్లే అంటారు. సాఫ్ట్ ప్లేలో ఏంటంటే మనకి ఈ ఎలక్ట్రానిక్స్ సంబంధించినవి ఏమీ ఉండవు. అక్కడ ఏంటంటే మనకి వన్ అవర్కి ఒక six hundred six fifty pay చేసేస్తాము, వన్ అవర్ పిల్లలు ఆరాంగా ఆడుకుని వచ్చేస్తారు. సో ఇప్పటి వరకు శ్రీ ఆ ఏజ్లోనే ఉన్నాడు కాబట్టి ఎప్పుడు అక్కడికే తీసుకెళ్ళాము. అంతకుముందు జిఎస్ఎంలో ఇలా ఉండేదన్నమాట, వీడియో గేమ్కి సంబంధించి, అంటే ఎలక్ట్రిక్ గాడ్జెట్స్ తోటి అలాగా. అక్కడికి అప్పుడప్పుడు తీసుకెళ్ళినా కూడా వాడికి సాఫ్ట్ ప్లేనే నచ్చేది. బట్ ఇప్పుడు ఏంటంటే ఇలా ఆడుకునే ఏజ్ వచ్చేసింది కాబట్టి మేబీ ఎంజాయ్ చేస్తాడేమో అలాగా చూస్తున్నాను అనమాట, ఏమేమి ఉన్నాయి ఏంటి అని చెప్పి. సో ఎలాగో ఇవి మనం ఏది స్కాన్ చేయకోకుండా ఏది స్వైప్ చేయకోకుండా కదలవు కాబట్టి జస్ట్ చూస్తున్నాను అంతే.
సో ఇక్కడ ఒక చిన్న ట్రైన్ ఉంది, ఇదైతే భలే నచ్చింది. ఇక్కడ నేను పారు అంది మైక్ కావాలి అని చెప్పింది. వీళ్ళకి ఎలక్ట్రికల్ వింగ్ కూడా ఒకటి ఉందన్నమాట, ఎలక్ట్రానిక్స్ది. అక్కడికి వచ్చాము. సో అక్కడ నాకు నార్మల్గా సాంగ్స్ పాడతారు కదా సింగర్స్, ఆ మైక్ కనిపించింది. పారు అంటే ఏంటి ఈ మైక్ కొనిపిస్తావా ఇప్పుడు నా చేత అని. లేదు లేదు, ఇక్కడ మనం వెయిట్ చేస్తున్నాం కదా, ఈ వాళ్ళు చూసి మనం దేనికి వచ్చామో వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళు వస్తారు అని చెప్పేసి ఆగానమాట. ఫైనల్గా అతనైతే వచ్చాడు. ఇట్లా మైక్ కావాలి అంటే అతనికి అర్థం కాలేదు ఫస్ట్. ఇట్లా చెప్పానమాట, యూట్యూబ్లో వీడియోస్ చేసుకోవడానికి మైక్ కావాలి, నాయిస్ క్యాన్సిలేషన్ ఉంది అని చెప్పాను. చెప్తే తనేమో ఏ లేవండి మా దగ్గర అనేసి అయితే చెప్పారు. సరే కదా లేవు కదా అని చెప్పి బయటకైతే వచ్చేసాము. తర్వాత ఇక్కడ కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ అయితే చక్కగా క్యాప్చర్ చేసుకున్నాము. ఇక్కడ కల్కి అని చెప్పాను కదా, సో ఇక్కడ ఫైనల్గా అయితే వీడియోస్ అయితే తీసుకున్నాము. తర్వాత రాధా గారు నైంటీ నైన్ ఉంటుంది, దానిలోకి వెళ్ళండి, అన్నీ చాలా బాగుంటాయి అని చెప్పారంట. నేను కూడా ఎప్పుడు వెళ్ళలేదు. పారు అనుకుందంట నైంటీ నైన్ అంటే అన్నీ ఏ వస్తువైనా నైంటీ నైన్ ఉంటుంది అని అనుకుందంట. నేను అలా అనలేదు, ninety nine, one ninety nine, two ninety nine అలా ఉంటాయి పారు అని చెప్పాను. ఏ పద చూద్దాము అనింది. ఏవో రెండు మూడు తీసుకుంటానంది కానీ పాపం కాస్ట్లు చూసి పెట్టేసింది. సరే అయితే నేను నీకు అమెజాన్లో చూసి ఉంటే పంపిస్తానులే అలా చెప్పాను. ఇంకా తినడానికి వచ్చాం. బాగా తిరిగి తిరిగి అలసిపోయాం కదా, జేఎన్టీయూ దాకా అట్లా నడుచుకుంటా సరదాగా మాట్లాడుకుంటూ వచ్చి ఇక్కడ ఎంఆర్సీబీ ఉంటే దానిలోకి వచ్చామన్నమాట. సో వాళ్ళు కూడా నాతో పాటు వెజ్జే అన్నారు. యూజువల్గా మేతి చమన్ కర్రీ చాలా బాగుంటుంది సంతోష్ ఫ్యామిలీ దాబాలో కానీ కొన్ని చోట్ల. సో అలా బాగుంటుంది కదా అని నేను మేతి చమన్ అన్నాను. అది అస్సలు బాగాలేదు. అంటే నేను ఏదైనా ఫుడ్ని బాగాలేదు అని చెప్పను, నాకు నచ్చలేదు. నేను కర్రీ వదిలేసానంట పారు ఎన్నిసార్లు అందో, చికెన్ అయితే అలా వదులుతావా, ఆకు కూర కాబట్టి అలా వదిలేసావని చెప్పి. నేను వీడియో తీసుకోను, డార్క్ సర్కిల్స్ కనిపిస్తున్నాయి బొగ్గులా ఉన్నాను నేను అంటే, లేదు లేదు నువ్వు తీసుకో, నువ్వు తీసుకోవాల్సిందే అని చెప్పి నా చేత ఫోన్ పెట్టించింది. నేను అక్కడికి లైట్ వేస్తారా అని అడిగాను. అడిగితే మేడం ఈ టైం ఇప్పుడు ఈ లైటింగే ఉంటుందని చెప్పాడు అనమాట హోటల్ అబ్బాయి అయితే. ఫైనల్గా అయితే ఆటో బుక్ చేశాను ఈసారి. పొద్దున్న క్యాబ్లో ఆ పిల్ల పడిన హడావిడి, I mean హడావిడి ఇన్ the sense ప్రాబ్లమేటిక్గా అనిపించింది కదా తనకి. సో అందుకని చెప్పి ఆటో అయితే బుక్ చేశాను. ఇంకా వాళ్ళని రాధాగారు వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి నేనైతే ఇంటికి వెళ్ళిపోవాలి. సో వాళ్ళని రమ్మంటే టైం అయిపోతుంది, టెన్కే కదా బస్ అన్నారు. అప్పటికే సిక్స్ అయిపోయినట్టుంది. నేను ఇంటికి వెళ్ళేసరికి సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ అట్లా అయినట్టుంది. సో ఇంకా సరే కదా అని చెప్పి నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. బాగా టైర్డ్గా అనిపిస్తుంది, అక్కడ ఉన్నంతసేపు తెలియలేదు. అంటే ఆ లులు హైపర్లోనే మేము చాలా ఎక్కువ తిరిగేసామేమో అనిపించింది నాకు. సో ఇదనమాట. నేను ఇంటికి వచ్చేసరికి శ్రీ ఏమో హాట్ డాగ్ అడిగాడంట వాళ్ళ నాన్నని. సో నేను వెళ్ళాను, అది డెలివరీ అయింది. అమ్మ హాట్ డాగ్ అంటున్నాడు. అక్కడికే పారు డోనట్స్ను కేక్స్ కొనిచ్చింది. అవి తింటూ కూడా అది చూపిస్తున్నాడు అనమాట, అమ్మ హాట్ డాగ్ వచ్చింది అని. కేఎస్ బేకర్స్ నుంచి అనుకుంటా. వాడు యూజువల్గా హాట్ డాగ్లో సాసేజ్ ఉంటుంది, మరి వాళ్ళేంటో కర్రీలాగా పెట్టించారు, నాకు తెలీదు. సో నో కామెంట్స్ అనమాట. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవి పారు శ్రీకర్కి గిఫ్ట్ చేసింది అనమాట. అంటే తినడానికి శ్రీకి ఇవ్వు చెప్పు పార్వతి అంటే ఇచ్చిందని అని చెప్పింది. So thank you so much for watching. ఇది ఈరోజు vlog. Love you all. Pallavi signing.